శ్రావణ మాసంలో మహిళలు గాజులతో వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటే తామేమీ తక్కువ కాదని పురుషులు భావించినట్లున్నారు. ఏకంగా మందు బాటిళ్లు వాయినాలుగా ఇచ్చిపుచ్చుకోవడం చర్చగా మారింది. ఏదేమైనప్పటికీ పురుషులు చేసిన ఈ కార్యక్రమం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది. నిర్మల్ జిల్లా లక్ష్మణ్ చాందా మండలం కనకాపూర్ గ్రామంలో ఒకవైపు మహిళలు నోములు వాయినాలు ప్రారంభిస్తే మరోవైపు పురుషులు తాము మహిళలకు ఏమాత్రం తీసిపోలేదంటూ యువకులు పురుషులు వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. శ్రావణ మాసం సందర్భంగా మహిళలు నోములు వ్రతాలు చేస్తూ ఒకరికొకరు గాజులు వాయినాలు ఇచ్చుకుంటున్నారు. ఇది చూసి పురుషులు తాము సైతం వాయినాలు ఇచ్చుకుంటామని స్నేహితులను పిలుచుకుని ఒకరికొకరు బొట్లు పెట్టుకుని కండువాలు సమర్పించుకుని మందుబాటులతో వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఈ వీడియోలు రావడంతో వైరల్గా మారాయి. ఏదేమైనా మగవారి వాయినాలు పలువురికి నవ్వు తెప్పిస్తున్నాయి. ఇది నవ్వు తెప్పించే విషయమే కాకుండా సమాజానికి తలవంపుగా మారింది.
ఏ ఆ- అరే ఒక్క నిమిషం ఆగురా, ఇలా వాయిస్ బగ్గ పడుతుంది. నువ్వే నువ్వే కాండి, స్వీట్ తినిపించుకోరు, స్వీట్
కాకా లేదే గీ బయట ఉన్నా చెప్పు.
స్వీట్ తినిపించుకోరు.
నేను లేను, కొంచెం వేరే ఊర్లో ఉన్నా.
బాడీలు ఎక్స్చేంజ్ చేసుకోరు, బాడీలు ఎక్స్చేంజ్ చేసుకోరు.
అది నేను చెప్తా, నేను మళ్ళీ చెప్తా, మళ్ళీ వేయలే నాకు సార్తో మాట్లాడి.